హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి సో నా స్టైల్లో పెసరట్టు అనమాట. చాలా అంటే చాలా అంటే చాలా క్రిస్పీగా, టేస్టీగా, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేలా అయితే నేను చూపిస్తున్నాను అనమాట. ఒక్కసారి నేను చూపించిన కొలతలతో మీరు పెసరట్టు అనేది ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసి చెప్పండి. చాలా ఎమ్మీగా క్రిస్పీగా పెసరట్టు అయితే ఉంటుంది. సో ఇప్పుడు దీని ప్రాసెస్ మనం వచ్చేసి చూసిద్దామా. దీని ప్రాసెస్ చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే దీన్ని నేను చేసిన విధంగా మీరైతే చేసుకొని ట్రై చేయండి. చూసారా అసలు ఎంత టెంప్టింగ్గా ఉందో పెసరట్టు విత్ పల్లీ చట్నీ అనమాట. పల్లీ చట్నీ కూడా నేను డిఫరెంట్ స్టైల్లో చేస్తానన్నమాట. ఒక్కసారి చూసి మీరు ఆ స్టైల్లో చేసేయండి. సో ఇప్పుడు మనం దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. సో చూసారు కదా, సో నేనైతే పెసలు తీసుకున్నాను. సో ఇవైతే నాటు పెసలు అండి. సో మా మా అత్తయ్య వాళ్ళు పండించిన పెసలు అనమాట. సో మా బావ వాళ్ళు పండిస్తారనమాట. సో నాటు పెసలు అనమాట. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది పెసరట్టు వచ్చేసి. మనకు కిరాణా షాప్లో బయట ఎక్కడైనా అవైలబుల్ ఉంటాయి పెసలు అనేది. నేనైతే గుండు పెసలు తీసుకున్నానండి. చాయ్ పెసలు కూడా తీసుకుంటారు చాలామంది. సో పొట్టు పెసలతో అయితే మనకు క్రిస్పీగా టేస్టీగా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. సో చూసారు కదా, నేను ఆ డబ్బాతో అయితే ముప్పావు డబ్బా అయితే తీసుకున్నాను అనమాట పెసలు. సో కొలత ప్రకారమే మనం నేను చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఉంటుందండి. అసలు పెసరట్టు తిన్న ఫీలింగ్ అనే లేకుండా తింటారనమాట. సో దాంతో చూసారా, ఒక్క పావు అంటే పావు అంటే మనం ఏం చేసామంటే ఒక గ్లాస్తో ముప్పావు ముప్పావు గ్లాస్ ఎలా పెసరు పెసలు తీసుకున్నామో దానికి జస్ట్ ఒక పావు గ్లాస్ మాత్రమే మనం రైస్ అయితే యాడ్ చేస్తున్నాం. సో పావు రైస్ యాడ్ చేసాము. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి మెంతులు యాడ్ చేస్తున్నాను. సో అలానే ఒక పిరికెడు పొట్టుపప్పు అనమాట అండ్ మినపప్పు. సో చాయ్ పప్పు అయినా తీసుకోవచ్చు, గుండు పప్పు అయినా తీసుకోవచ్చు అండ్ పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏవి ఉంటే అవైతే తీసుకోండి. సో ఏ చూసారు కదా, ఇవన్నీ మిక్స్ చేసుకొని సో మనం ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని మనం ఒక ఓవర్ నైట్ అల్లా మనం వీటిని నానబెట్టేసుకోవాలండి. సో మినపప్పును వచ్చేసి నేను అలా ఒక టూ త్రీ టైమ్స్ అన్నీ వాష్ చేసేసుకొని వంపేసుకొని మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అల్లా పక్కన పెట్టేసుకున్నాను. సో చూసారు కదా, అంటే దాంట్లో అవి ఇవి అన్నీ ఉంటాయి కదా, అందువల్ల కడిగేసాను అనమాట. సో ఓవర్ నైట్ మనం వాటిని నానబెట్టాలి. సో చూసారు కదా, ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టిన తర్వాత మనకు బాగా నానిపోయి పెసలు మిను పెసలు మినపప్పు అండ్ బియ్యము మెంతులు మనకు మంచిగా నానిపోయాయి కదా. సో ఇప్పుడు మనం వీటిని అయితే గ్రైండ్ చేసుకుందాము. సో గ్రైండర్ ఉన్న వాళ్ళు గ్రైండర్లో వేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక చిన్న సీక్రెట్ అనేది చెప్పమంటారా మీకు, పెసరట్టు అనేది గ్రైండర్లో వేసే కంటే మిక్సీలో వేస్తే కనుక ఆ క్రిస్పీనెస్ వేరు వస్తుంది వేరొస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆల్మోస్ట్ ఎవరైనా కానీ ట్రై చేయని వాళ్ళు ట్రై చేసి చూడండి. సో చూసారా, నేను నానపెట్టుకున్న వాటర్ కూడా కడిగేసి ఒక్కసారి వంపేసి ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాము. సో నేనైతే మిక్సీలో వేసేస్తున్నాను అనమాట. సో గ్రైండర్లో వేసుకుంటే మనకు క్రిస్పీనెస్ అనేది రాదు పెసరట్టు. సో మిక్సీలో ఒక్కసారి వేసి చూడండి, గ్రైండర్కి మిక్సీకి ఉన్న తేడా మీకే కనిపిస్తుంది. సో మిక్సీలో నేను తీసుకున్నవన్నీ ఒకేసారి వేసేసుకున్నాను అనమాట. సో నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకోలేదు, జస్ట్ మనకు ఒక్క రోజుకు సరిపడా పిండి మాత్రమే నేను వేసుకుంటున్నాను అనమాట. చూసారా, దాంట్లో మనము ఒక రెండు మూడు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఫస్ట్ మనం కచ్చా పచ్చాగా దీన్ని కొంచెం మనం మిక్సీ అనేది పట్టేసుకోవాలా. సో నేనైతే మిక్సీ పట్టేస్తున్నాను. సో కచ్చాపచ్చాగా మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో ఒక రెండు మూడు పచ్చిమిర్చి యాడ్ చేశాను అండ్ ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అదే రాక్ సాల్ట్ యాడ్ చేశాను అనమాట. మనం దీంట్లో అల్లం కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నాకు ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు కదా, సో ఇంకా మళ్ళీ స్పైసీనెస్ ఎక్కువైతే తినడని చెప్పేసి అల్లం యాడ్ చేయలేదు, ఓన్లీ పచ్చిమిర్చి యాడ్ చేశాను అనమాట. పచ్చిమిర్చి సాల్ట్. సో మనకు థిక్నెస్ వచ్చేసి మరీ అంత బ్యాటర్ అనేది మనకు మరీ అంత లూజ్గా ఉండకూడదు లూజ్గా ఉండకూడదు మనకు అంత థిక్గా కూడా ఉండకూడదు. సో మీడియంగా మనకు ఉంటే సరిపోతుంది అనమాట. మనం వేసుకున్న రా సాల్ట్ సరిపోలేదు కాబట్టి ఇంకొక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ జీరా కూడా యాడ్ చేసుకున్నాను. సో జీలకర్ర యాడ్ చేయడం వల్ల మనకు డైజెషన్కి చాలా మంచిది కదా. సో ఆ కుక్కర్లో వచ్చి ఆ మిక్సీ గిన్నెలోనే వాటర్ అయితే పోసేసి మనం పిండికి కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం చిక్కగా కలుపుకోవాలన్నమాట. సో చూసారు కదా, లిక్విడ్ లాగా అవ్వకూడదు ఆ దోసపిండి, నార్మల్గా మీడియంగా ఉంటే సరిపోతుంది. సో చూసారు కదా, నేను చూపించిన విధంగా ఆ ఆ థిక్నెస్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను పల్లి చెట్నీ కొంచెం డిఫరెంట్ స్టైల్ చేస్తాను అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చేసుకోండి. సో ఆ పిండి అయితే పక్కన పెట్టేసుకొని మనం పల్లి చట్నీకి అయితే రెడీ చేసుకుందాం. సో చూసారు కదా, బాండి పెట్టేసుకొని దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఒక పిరికెడ్ పల్లీలు అయితే వేసుకున్నాను, ఒక నాలుగైదు పచ్చిమిర్చి అండ్ ఒక చిన్న టమోటా కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇవి మొత్తం మనం కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, ఎక్కువ అవసరం లేదనమాట. సో లైట్గా కొంచెం పల్లి వేగేదాకా పచ్చిమిర్చి టమోటా కొంచెం మరీ ఎక్కువ కాకుండా ఒక మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఒక్కసారి నేను చేసిన విధంగా పల్లి చట్నీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఈ పల్లి చట్నీ చట్నీ నెక్స్ట్ డే ఉన్నా కూడా మనకు ఇంత అంటే ఇంత కూడా కొంచెం కూడా టేస్ట్ అనేది చేంజ్ అవ్వదు. సో ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి. సో పల్లీలు అండ్ టమోటా అండ్ పచ్చిమిర్చి యాడ్ చేశాను. దీంట్లో ఒక పిరికెడు మనం పప్పులు అయితే యాడ్ చేస్తున్నాం అనమాట, శనగపప్పు. సో చట్నీ పప్పు అంటారు కదా, అవి యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు ఒక చిన్న పీసు చింతపండు యాడ్ చేశాను. అందులోనే ఒక tea spoon salt, rock salt అయితే యాడ్ చేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవడమే.
సో చాలా టేస్టీ ఉంటుందండి. అసలు పెసరట్లోకే కాదు, ఇడ్లీలో కానీ దోశలో కానీ. సో నేను చూపించిన విధంగా ఒక్కసారి చట్నీ ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో ఒకసారి మీరే చెప్పండి నాకు, ఒకసారి ట్రై చేసి, ఓకేనా. సో ఫైనల్గా తాలింపు అయితే వేసేసుకున్నాను, పోపు అయితే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. చట్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద పాన్ పెట్టేసి దోశ అయితే వేసుకుందాము. దోశ బ్యాటర్ మనం ఆల్రెడీ కలిపెట్టుకున్నాం కదా. సో స్టవ్ మీద పాన్ పెట్టేసి కొంచెం ప్యాన్ అనేది మనం ఎక్కువ హీట్ అవ్వనివ్వకూడదండి. ఎప్పుడైనా ఎక్కువ హీట్ అయినిస్తే ఏమవుతుందంటే మనకు పెసరట్టు సరిగా రాదనమాట. సో మనం ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టుకొని తర్వాత కొంచెం వాటర్ మనం దాని మీద చల్లేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని దోశ అయితే వేసారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. పెసరట్టు కానీ ఏ దోశ అయినా కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో అట్టు వేసేసిన తర్వాత దాని మీద కొంచెం ఆనియన్స్ అండ్ క్యారెట్ క్యారెట్ తురుము అండ్ జీలకర్ర, పచ్చిమిర్చి, సో కొత్తిమీర అవన్నీ అయితే యాడ్ చేసుకున్నాను. సో నార్మల్గా తినని వాళ్ళకి ఇది the best option కదా. సో నార్మల్గా తినకుండా ఉండే వాళ్ళకి ఇలా వేసిస్తే ఇంట్రెస్ట్గా చాలా ఇంట్రెస్ట్గా చక్కగా తింటారనమాట. సో నేనైతే ఇలా వేసిచ్చాను. సో నార్మల్గా తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. సో నేను చేసిన పల్లి చట్నీతో ఒకసారి ట్రై చేసి చూడండి. నార్మల్గా అయినా ఆనియన్ దోశ అయినా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో నేనైతే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ అన్నీ మిక్స్ చేసుకొని సో ఇలా అయితే వేసాను. సో ఆ పెసరట్టు కాంబినేషన్లో ఉప్మా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. సో ఉప్మా నేను చేయలేదు, సో ఓన్లీ పెసరట్టు మాత్రమే వేసి చూపిస్తున్నాను. సో ఆయిల్ వేసి మనం సన్న మంట మీద దీన్ని మనం రోస్ట్ చేసుకొని తీసుకుంటే చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో చూసారా అసలు ఎంత బాగా కాలుతుందో. సో చూసారా పెసరట్టు పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అయితే మనకు వచ్చేసింది. సో నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా మీరు ఇలా చేసేసుకోండి. హ్యాపీగా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో చూసారా ఎలా వచ్చేసిందో, మనకు హోటల్ స్టైల్లో వచ్చేసింది అనమాట. మనకు హోటల్ స్టైల్లో సో మంచిగా పెద్ద పెద్దగా మంచిగా చక్కగా పల్లి చట్నీతో మనం కనుక సర్వ్ చేసుకొని తింటే వావ్ సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో సో మా వారికి అయితే నేను వేసి ఇచ్చేసాను అనమాట. సో చూసారా, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. సో ఫైనల్లీ ఇంకొక దోశ వేసేసి దాని మీద కారపొడి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. అలానే పచ్చిమిర్చి, టమోటా, పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్ అన్నీ మిక్స్ చేసుకొని అన్నీ వేసుకొని సో ఫైనల్లీ కారపొడితో ఒక దోశ అయితే వేసి ఇచ్చాను అనమాట. సో ఎలా ఉంది నా వీడియో అనేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye. I love you. ఒకసారి నా స్టైల్లో ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి ఎలా వచ్చింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే చెప్పేయండి. Thank you for watching. Super super అంటే సూపర్గా ఉంటుంది పెసరట్టు. ఓకేనా, bye bye. I love you. Take care.